దొబ్బుతా ఉన్నారు. ఇప్పుడు మా 5, 6 వార్డుకి 3 ఆటోలు ఉన్నాయి, 2 ఆటోలే వస్తున్నాయి, ఇంకొక ఆటో రావడం లేదు. ఏమైందంటే దాని మీద సమాధానం లేదు.
కమిషనర్ మేడం సార్ దృష్టికి తీసుకుని పోయి ఏజెన్సీ వాళ్ళతో మాట్లాడించి సార్, సాధ్యమైనంత వరకు ఆ 9 బండ్లు కూడా రిపేర్ చేయించి ఫీల్డ్లో వచ్చే ఏర్పాటు చేస్తాం సార్.
ఎప్పటి లోపల అవుతుంది సార్ అది? ఎప్పటి లోపల చేపిస్తారు?
సార్ అది సార్ కౌన్సిలర్ సార్, అది ఫైనాన్షియల్ మ్యాటర్, మా పరిధిలో ఉండదు. అది ఏజెన్సీ వాళ్ళే ఇది చొరవ తీసుకోవాలా. ఏజెన్సీ వాళ్ళకి ఇంకోసారి కమిషనర్ సార్ ద్వారా లెటర్ పెట్టించి అవి రెక్టిఫై చేసి బండ్లు ఫీల్డ్లోకి వచ్చేటట్టు ఏర్పాటు చేస్తాం సార్.
జీవితమే చూడలేదు నేను. 3 ఈ పీరియడ్ లో 36 నెలలు, రేపు మార్చి 18 వస్తే నేను ఆదోని మున్సిపల్ కౌన్సిలర్ అని ప్రమాణ స్వీకారం చేసి 36 నెలలు అవుతుంది. ఆడ ఒక్కసారి జనరేటర్ స్టార్ట్ చేసి చూడలే. ఆ పొక్లిన్ ఏడబెట్టారే, బాడీ పొక్లిన్తో పని చేపిస్తున్నారు. కనీసం స్ట్రీట్ లైట్ చేపించే కొయ్యరు కూడా మేము ఇప్పిస్తున్నాం. ఇంకేముండదు సార్ దీని బదులు కౌన్సిలర్ కన్నా స్వచ్ఛంద సంస్థ ద్వారా సేవ చేస్తే బాగుంటుంది సార్. ఇప్పుడు ప్రజలకి ఇబ్బంది ఉన్న కాడ స్ట్రీట్ లైట్ వేయాలి కానీ మీరు స్తంభం ఉన్న కాడే వేస్తాము, మేము వైర్ అడిగేస్తాము, అర్థం అడిగేస్తాము అంటే ఎట్లా సార్? వాటికి మేము వైర్లు ఇప్పిస్తున్నాం. నిన్న లేక మొన్న నేనే 518 500 రూపాయలు పెట్టి 18 మీటర్లు ఇప్పించిన. నీళ్ళు జంపే. మీరేమో రేపు 3-4 రోజులు మీటింగ్ లో చెప్తానన్న 3 ఏళ్ళు అయినా కూడా చెప్పారు. మీరంటే మీరు కాదు సార్, ఇక్కడ వ్యవస్థ. మరి మీ వ్యక్తిగతంగా నేను చెప్పేది ఆదోని మున్సిపాలిటీ పరిస్థితి. పొక్లిన్ ఒకటి గతంలో కాకెత్తుకుని పోయిండే సార్, పోయిన పీరియడ్ లో ఒకటి. మరి ఇప్పుడు ఒకటి చెప్పిస్తున్నాం, అది కూడా ఎవరు ఎత్తుకుని పోయినారో తెలియదు, అన్ని బాడీ పెట్టే చేపిస్తున్నాం మనం. ఏమో రిపేర్ చేపిస్తారు రాదా సార్? దానికి కూడా డబ్బు కట్టాం కదా మనము.
ఆల్రెడీ రిపేర్ చేయించాము. ఎలక్షన్ డ్యూటీ వర్క్లో శానిటేషన్ కానీ, ఎలక్షన్ డ్యూటీ వర్క్లో పోలింగ్ స్టేషన్స్లో క్లీన్ చేసి, ప్రిమిసెస్ క్లీన్ చేయించడం కానీ.
మాట్లాడు అయిపోయి.
ఇప్పుడు మా సోదరుడు కౌన్సిలర్ అడిగినట్టు జేసీబీ చెడిపోయిన మాట వాస్తవము, నెలన్నర పాటు పనిచేయలేదు. ఏదో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో జేసీబీ 2 రోజుల క్రితం రెడీ అయింది. కానీ వెక్టార్లు ఎక్కడ పోయినాయి అధ్యక్ష? వెక్టార్లు అసలు కనపడడం లేదు. ఉన్నాయా లేదా? రిపేర్ ఉన్నాయా? ఏమైనా ఎత్తుకుపోయినారా? వెక్టార్లు కనపడడం లేదు, చాలా మిషనరీ కనపడడం లేదు. ఇప్పుడు వెక్టార్లు ఉంటే అక్కడక్కడ డ్రైనేజ్ వాటిలో పంపించి మేము షిల్ట్ అవి తీపించుకుంటాం కదా అధ్యక్ష.
మేడం చైర్పర్సన్ మేడం గారికి, మున్సిపల్ కమిషనర్ సార్కి, వైస్ చైర్మన్కు, కౌన్సిలర్ మేడం నమస్కారం అండి. వెక్టార్ మన దగ్గర 3 ఉంటే 3లో పూర్తిగా ఒకటి చెడిపోయింది సార్. 2లో ఒకటి కంపోస్ట్లో ఉంది, ఒకటి మైనర్ రిపేర్ ఉంటే ఇప్పుడు షెడ్లో ప్రస్తుతానికి ఉంది సార్. అది రిపేర్ చేయించి మీరు అడిగిన దాని ప్రకారం చిన్న చిన్న వర్కులు ఏదైనా ఉంటే మీ సలహా తీసుకొని ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తాం సార్.
సార్ 3 ఎకరాల్లో అధ్యక్ష మీ ద్వారా సార్ తెలియజేస్తున్నా, 3 ఎకరాల్లో ఒక ఎకరా మాత్రమే పనిచేస్తుంది ఇప్పుడు. ఏం సార్ అంతేనా? అది కూడా ఇక్కడ కంపోస్ట్ యార్డ్ లో. ఇంకా 2 ఎకరాలు పనిచేయడం లేదు
పూర్తిగా ఇది అయిపోయింది, ఒకటి మైనర్ రిపేర్ చేయించుకుని
సార్. పూర్తిగా ఇదైపోయిందంటే ఏం సార్ దాని అర్థము? అంటే ఇక అది పనికే రాదా? దాన్ని మనం గుజరీకి అమ్ముకోవచ్చా
లేదు సార్, అది పూర్తిగా కెనాల్లో పడిపోయిందనే ఉద్దేశంతో పూర్తిగా పక్కన పెట్టేశారు సార్. అప్పట్లో మేము కూడా లేము. దాన్ని పూర్తి పక్కన పెట్టేసిన తర్వాత రెండు ఒకటి కంపోస్ట్, ఒకటి షెడ్లో ఉంచారు సార్.
సార్? ఇప్పుడు దానికి మైనర్ రిపేర్ ఉన్నప్పుడే మనం ఇమీడియట్ గా యాక్షన్ తీసుకొని రిపేర్ చేస్తే ఈ సమస్యలు ఉండవు అధ్యక్ష. దాన్ని అట్లనే కంటిన్యూగా నడిపి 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 దాంట్లో ఉండే ఇంజన్ ఆయిల్స్ అన్ని డ్రై అయిపోయిన తర్వాత ఇంజన్ సీజ్ అయిపోతుంది. జరిగేది ఇవే. మన మిషనరీతో ప్రాబ్లం వస్తా ఉండేదే ఇది. ఇప్పుడు మనకు వెక్ట్రాలు ఇట్లాంటివి అందుబాటులో లేకపోతే అధ్యక్ష, మనకు ఈవెన్ మేము కౌన్సిల్లో కూడా అడగడానికి వీలు ఉండకపోవచ్చు. కనుక ఇప్పుడే ఏమున్నా కూడా ఇమీడియట్ గా మనం వాటిని రెడీ చేసి పెట్టుకుంటేనే రేపు ఈ 2-3 నెలలు మనకు సమస్య లేకుండా పనిచేస్తుంది అధ్యక్ష. మీ ద్వారా ఈ విషయం ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లనే ఇదొకటే కాదు, మిగతా వేరే కూడా చాలా ప్రాబ్లం ఉన్నాయి మిషనరీ. ఇప్పటికి దాదాపు ఎన్నిసార్లు చెప్తా ఉన్నా కూడా ఎవరు దీని గురించి అయితే సీరియస్ గా తీసుకోవడం లేదు అధ్యక్ష. 3 నెలలు అవుతుంది సార్, అందుకే అడుగుతా ఉన్నాం సార్. ఇప్పుడు ఫారెన్ లో రెడీ అయ్యేది అంటే
సార్ సార్ ఒకటైతే ప్రజెంట్ కంపోస్ట్ ఉంది సార్. ఇంకోటి పూర్తిగా అది అంటే రామజంగంలో చెరువులో పడిపోయిందని చెప్పేసి అప్పట్లో దాన్ని తీసి పక్కన పెట్టేశారు సార్. ఇంకొకటి మాత్రం మైనర్ రిపేర్ షెడ్లో ఉంది బండి, అది ఒక వారం 10 రోజులు రెడీ చేసి మళ్ళీ ఫీల్డ్ తీసుకొని వచ్చి ఏర్పాటు చేస్తాం సార్. ఖచ్చితంగా సార్.
ఇంకోటి అధ్యక్ష, మళ్ళీ ఇప్పుడు కొత్తగా చెత్తబండి ఆటోలు కూడా రిపేర్లు స్టార్ట్ అయినాయని మేము వింటున్నాము. కొన్ని వాటిలోకి అప్పుడే ఆటోలు రావడం లేదు. ఏమంటే అవి ఇవి చిన్న చిన్న రిపేర్ సమస్యలు అంటున్నారు. ఆ రిపేర్ సమస్యల్ని ఇప్పుడు ఎవరు పరిగణలోకి తీసుకొని చేపియాలా?
సార్ మామూలుగా ఏజెన్సీ వాళ్ళకైతే, ఆటో ఏజెన్సీ వాళ్ళకైతే మనం నెలకు 65,500 చిల్లర దగ్గర ఒక ఆటో మనం పే చేస్తాం సార్. దాంట్లో బండికి డీజిల్ ఏజెన్సీ వాళ్ళు వేసుకోవాలా, డ్రైవర్ జీతాలు ఏజెన్సీ వేసుకోవాలా, బండికి మైనర్ రిపేర్ వస్తే కూడా ఏజెన్సీ వాళ్ళే చేసి ఇవ్వాలి సార్ మనకి.
అంటే మైనర్ రిపేర్ అంటే ఎంత అవుతుంది సార్?
కానీ
1000 రూపాయల, 500?
సార్ అంటే పార్ట్ పోయేదాన్ని బట్టి చిన్న చిన్న ఇప్పుడు దాదాపు మనకి 25 బండ్లు ఉన్నాయి సార్ ఆదోని మున్సిపాలిటీలో. దాంట్లో ఇప్పుడు 16 బండ్లు రన్నింగ్లో ఉన్నాయి. 9 బండ్లు మేజర్ రిపేర్ అంటే ఒక్కొక్కటి 5,000 10,000 వరకు రిపేర్ ఉన్నాయి సార్. కాకపోతే వాళ్ళు సూపర్వైజర్ ఉన్నాడు, ఆటో సూపర్వైజర్. ఆ అబ్బాయి వాళ్ళు ఏజెన్సీ వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చినాడు, ప్రాబ్లమ్స్ కూడా చెప్తే వాళ్ళు కొంచెం.